వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి గ్రామ ప్రజలకు, అదేవిధంగా నా ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా మా ఇంటి ఆడపడుచులంతా ఇక్కడే ఉన్నారు. అక్కడ ఆడపడుచులే, అక్కడ ఆడపడుచులే, ఎటు చూసినా ఊరంతా ఆడపడుచులంతా ఇక్కడే ఉన్నారు. ఇక్కడ అందరూ వారందరికీ మరియు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి, పోలీస్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ కూడా నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు మంత్రిని చేశారు. మీరు ఎమ్మెల్యే చేసినందుకే ఆయన నన్ను మంత్రిని చేశారు. మీ అందరి ఆశీర్వాదంతోనే ఈరోజు దాదాపుగా సంవత్సరం కిందట మీ దగ్గర వచ్చి ఇదే సెంటర్లో నిలబడి మిమ్మల్ని అందరినీ కూడా నన్ను ఓట్లేసి గెలిపించండి, మీకు సేవ చేసే భాగ్యం కల్పించండి, ఖచ్చితంగా కూడా మీకు అందరికీ కూడా ఈ గ్రామాలను అభివృద్ధి చేస్తాం, అదేవిధంగా సంక్షేమ పథకాలన్నింటినీ కూడా ఇస్తామని చెప్పి ఆ రోజు అనేకమైన మేము యొక్క సూపర్ 6 పథకాల గురించి చెప్పాం. ఏదైతే మాట ఇచ్చామో ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు, జాతీయ అధ్యక్షుడు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకోవాలని ఆ రోజు 3000 పింఛన్ను 4000 పింఛన్ చేస్తామని ఇచ్చిన మాట వాస్తవమా కాదా? ఈ రోజు అమలు చేస్తున్నావా లేదా చెప్పాలమ్మా? ఆకాశ్ మీరు చెప్పండి, నిజమా కాదా? ఆ రోజు చెప్పాము 3000 4000 చేస్తున్నాము. మొదటి 2 నెలలు బోనస్ గా 7000 రూపాయలు ఇస్తున్నాము. అదేవిధంగా ఏదైతే దీపం పథకం ద్వారా సిలిండర్లు కూడా ఇస్తా ఉన్నాము. అదేవిధంగా బాబు దయచేసి మీరు కొద్దిగా బంద్ చేయండి, మీరు ఎవరే కానీ అటువంటి చేయొద్దు, అందరికీ స్మెల్ వస్తుంది, అప్పుడు ఊపిరాడదు. మీ ఆనందం కావాలంటే తర్వాత అందరూ పోయినాక పెట్టండి. అదేవిధంగా ఏదైతే మాట ఇచ్చిన ప్రకారం ఆ రోజు తల్లికి వందనం ఇస్తామన్నాము. ఇంట్లో ఎంతమంది మనుషులు ఉంటే, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నప్పుడు సాధ్యమేనా అన్నారు. మాట చెప్పే ప్రభుత్వం, మాట తప్పని ప్రభుత్వం, ఇచ్చిన మాట ప్రతిదీ నిలబెట్టుకోవాలి. ప్రజలకు సంక్షేమం, అదేవిధంగా అభివృద్ధి రెండు సమానంగా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఇచ్చిన మాట ప్రకారం ఇద్దరుంటే ఇద్దరికి ఇచ్చాము, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురు కూడా ఈ రోజు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తీసుకున్న ప్రతి తల్లి కళ్ళల్లో ఆనందం, పిల్లలలో ఆనందం, మా కుటుంబ సభ్యులకు ఒక ఆనందం. ఎందుకంటే మా కుటుంబానికి ఈ రోజు కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రన్న మన అందరికీ కూడా హామీ ఇచ్చిన ప్రకారం అందరినీ కూడా ఈ రోజు అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా ఇస్తున్నాడు. మాకు అన్ని పథకాలు వస్తున్నాయి అని చెప్పి కూడా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నారు. ఈ రోజు ఒక్కసారి ఆలోచన చేయండి. రాష్ట్ర ప్రభుత్వం కూటమి ఏర్పడిన తర్వాత అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఇచ్చినా ఉన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రతి మాటను నిలబెట్టుకోవాలి. గతంలో కూడా తెలుగుదేశం పార్టీ 200ను 2000 రూపాయలు చేయడం జరిగింది. అదే 2000ను మళ్ళీ 3000 చేస్తామని చెప్పినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు సంవత్సరానికి 250 రూపాయలు కేవలం పంచుకుంటూ పెంచుకుంటూ పోయారు. మొదటి 2 సంవత్సరాలు వీళ్ళు 250 రూపాయలు ఇచ్చారు, మళ్ళీ 250 అన్నారు. 5 సంవత్సరాలకు కలిపి 3000 ఇచ్చారు. మేము ఏదైతే 3000 4000 అనుకుంటామో 4000 ఇవ్వడం జరిగింది. వికలాంగులకు గత ప్రభుత్వంలోనే ఈ రోజు ఏదైతే 3000 ఉందో 6000 రూపాయలు జరిగింది. 500 రూపాయలను వికలాంగులకు 3000 రూపాయలు చేసే ఘనత తెలుగుదేశం పార్టీది. అదే విధంగా ఏదైతే పేషెంట్లు ఉన్నారో వాళ్ళకు కూడా ఈ రోజు 10,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీపం పథకం కింద ఆ తల్లులలో ఎక్కడ కూడా గ్యాస్ ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నాము. ఇచ్చిన మాట ప్రకారం కూడా గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదే విధంగా అక్క చెల్లెళ్ళకందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పాము. అది చేద్దాం సాధ్యం కాని పని అన్నారు. మాట ఇచ్చిన ప్రకారం రేపు ఆగస్టు 15వ తారీఖున మా అక్కలు చెల్లెళ్ళు ఇంట్లో ఎవరు చెప్పవలసిన పనిలా. ఇంట్లో ఏమన్నా అలిగినా ఏమన్నా అన్నారనుకో, ఇంట్లో గిన వాళ్ళ మొగుళ్ళు గిన బెదిరిస్తే ఏం లేదు, సంఘ ఏం లేదు, బట్టలు పెట్టుకోవడం సంచి చేసుకొని పోవడం పుట్టింటికి. కర్నూలు జిల్లాలో ఏడ పోయినా ఎవరు అడిగేది లేదు మిమ్మల్ని. డైరెక్ట్ గా ఇక్కడ కావాలంటే మీ పుట్టింట్లో పోవాలా, మళ్ళా వాళ్ళే వచ్చి ఎక్కించుకొచ్చుకోవాలా. వచ్చేటప్పుడైతే వాళ్ళకి బస్ ఛార్జ్ ఉంటుంది, మళ్ళా మీకు ఒక్కరికే ఫ్రీ. ఇచ్చిన బస్సు ఉచిత బస్సును కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే విధంగా అన్నదాత సుఖీభవ ఈ రోజు కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, ఏదైతే మాట ఇచ్చామో ఇచ్చిన ప్రతి మాటను నెరవేర్చుకోవాలి. ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ త్వరలోనే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇన్స్టాల్మెంట్ల ప్రకారం ప్రతిదీ కూడా వారికి కూడా అన్నదాత సుఖీభవ కింద ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. చెప్పిన ప్రతి హామీని నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈ రోజు అనేకమైనటువంటి గ్రామాలలో ఆ రోజు అభివృద్ధి ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా కానీ గ్రామాలలో అభివృద్ధి శూన్యంగా జరిగింది. అటు సంక్షేమ పథకాలు, అదే విధంగా ఈరోజు అదేవిధంగా ఈ రోజు కూడా గ్రామాల అభివృద్ధి ఆ రోజు చెప్పాం మేము. ఏదైతే విద్యార్థులకు, ఏదైతే మరి వీళ్ళకందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నామో, త్వరలోనే ఈ రోజు పరిశ్రమలన్నీ కూడా చూస్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో పరిశ్రమలు కూడా పారిపోతే ఈ రోజు పరిశ్రమలు పెట్టుబడులు పెడతామని పరిగెత్తుకొని వస్తా ఉన్నాయి. ఎక్కడ చూసినా పరిశ్రమలు వేల కోట్ల రూపాయలు పరిగెత్తుకొని వస్తూ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేటువంటి పరిశ్రమలన్నీ మొదలు పెడతాగానే 7 లక్షల నుంచి 8 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉన్నాము. అదే విధంగా పోలవరాన్ని పక్కన పెట్టారు, మళ్ళీ పోలవరాన్ని పెట్టుకునే ఈ రోజు పరిగెత్తిస్తా ఉన్నాము. ఎందుకంటే పోలవరము రాష్ట్ర రాజధానికి ఒక ఆశాదీపం. పోలవరంలో వస్తే అదే కంప్లీట్ అయితే రాష్ట్రం అంతా కూడా నీళ్లకు ఇబ్బందిగా ఉండదు, ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వవచ్చని కూడా తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు అమరావతి ఒక రాజధాని లేని నగరం. ఒక రాష్ట్రంలో ఎక్కడికైనా పిల్లలు చదువుకున్న వాళ్ళు కానీ ఎవరైనా బయటికి వెళ్ళి మీ రాష్ట్రం ఎక్కడ, మీ రాష్ట్ర రాజధాని ఏదంటే పేరు చెప్పుకోలేనటువంటి పరిస్థితి. ఈ రోజు మనం అమరావతిని కూడా అద్భుతమైన ఒక నగరంగా, భారతదేశంలోనే ఎక్కడా లేనటువంటి ఒక నగరాన్ని ఈ రోజు కూడా కొత్తగా అమరావతి.